కత్తి పట్టాలంటే ఝాన్సీ లక్ష్మీబాయి, యుద్ధం చేయాలంటే రాణి రుద్రమదేవి రానక్కర్లేదు. సామాన్య మహిళ కూడా తలుచుకుంటే ఎంతటి సాహసమైనా చేయగలదనే విషయాన్ని ఈ మధ్య చాలాసార్లు ప్రూవ్ అయింది. లేడీస్ ఫిజికల్ గా వీక్ అనే సంగతి పాతదైపోయింది. కసరత్తు చేస్తే వారు కూడా వీరనారులే, సాధన చేస్తే వారు కూడా యోధురాళ్లే. ఎక్కడా తగ్గేదేలే అంటున్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఇద్దరు ఆర్మీ, నేవీ విమెన్ ఆఫీసర్లను ప్రపంచానికి పరిచయం చేసిన భారత్ మరో అడుగు ముందుకేసింది. మహిళలకు రక్షణ కల్పించడం కాదు, మహిళే ఒక దేశ ప్రధానికి రక్షణ కల్పించగలదు అని చూపించింది. బ్రిటన్ పర్యటనలో భారత ప్రధాని నరేంద్ర మోడీ వెనకే చాలా సీరియస్ గా, సైలెంట్ గా వస్తున్న సెక్యూరిటీ ఆఫీసర్ను చూసి ప్రపంచమే ఆశ్చర్యపోయింది. ఆమె లేడీ కావడమే అందుకు కారణం. ఆ స్థాయిలో పోస్టింగ్ ఇచ్చారంటే అన్ని రకాలుగా సన్నద్ధం చేసే ఇచ్చుంటారు. అంటే ఆమె ఎంతటి శక్తివంతురాలై ఉంటుంది. భారత మహిళకు వెల్ ఉంటే చాలు పవర్ వస్తుంది అనడానికి ఆవిడే నిలువెత్తి సాక్ష్యం. భారత చరిత్రలోనే మొదటిసారిగా ప్రధాని సెక్యూరిటీ ఫోర్స్ లో వచ్చిన తొలి మహిళా ఆఫీసర్. ఇది ఒక రికార్డ్. ఆమె పేరు అడాసో కపేసా. మణిపూర్ రాష్ట్రంలోని కైబీ గ్రామానికి చెందిన మహిళ. ఆర్మీలోకి రావడమే కాక స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్లోకి రాగలిగింది. అందులోకి రావడం అంటే మగవాళ్లైనా ఆడవాళ్లైనా ఒకటే. చాలా పవర్ఫుల్ అయితేనే అందులో అవకాశం ఇస్తారు. ఇంకెంత పవర్ఫుల్ అయి ఉంటే ఏకంగా ప్రధాని సెక్యూరిటీ ఫోర్స్ లో అపాయింట్ చేస్తారో ఊహించుకోవచ్చు. ఉత్తరాఖండ్లోని పిఠోరాఘర్కు చెందిన 55వ బెటాలియన్లో అడాసో పనిచేసింది. అదే బెటాలియన్ తరపున సశాస్త్ర సీమాబల్లో పనిచేసింది. స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూపులో చేరినప్పుడు కమాండో ట్రైనింగ్ ఇచ్చారు. ఎంతో డిసిప్లిన్, హార్డ్ వర్కింగ్, ప్రాక్టీస్ ఉంటేనే అందులోకి సెలెక్ట్ అవుతారు. అలాంటి దాంట్లోకి సెలెక్ట్ కావడం కోసం అడాసో కఠోర శ్రమ చేసిందని చెబుతున్నారు. భారతదేశంలోని toppest security force special protection group, అందులో మళ్లీ సూపర్ ఫోర్స్, ప్రధానికి సెక్యూరిటీ ఇచ్చే ఫోర్స్. అందులో ఆఫీసర్గా వెళ్లడం అంటే మాటలు కాదు. నిజంగానే అడాసో కపేసాకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ప్రతి భారతీయ మహిళ ఆమెను చూసి ఇన్స్పైర్ కావాల్సిందే. దేనికి భయపడకుండా ఏమీ చేయలేమనే ఫీలింగ్ వదిలేసి అందరూ అడాసో దారిలో వెళితే సాయం కోసం ఎవరి కోసం ఎదురు చూడనక్కరలేదు. వారే ఇంకొకరికి సాయం చేసే స్థానంలో ఉంటారనడంలో సందేహం లేదు.